అమ్మా Mahachandi!
उत्तिष्ठो उत्तिष्ठ सर्वार्थे काली प्रत्यङ्गिरापिते भक्तरक्षण दक्षे त्वं जगतां मङ्गलं कुरु। मेहस्यामलदेहोऽस्य तु दुयिति रञ्जितदिन्मुहे महाशरभशक्ते त्वं स्वस्ति न कुरु कालिके। गुह्यकाली जगद्वन्द्ये श्रीमद्दक्षिणकालिके आदर्वणश्रुतिनुते शुभं प्रणमतां कुरु। मधुकैटभसंहात्री रात्रिसूक्तप्रवर्णिते शत्रुसंहारदक्षे त्वं जयशक्तिधनोत्तमे।
అమ్మా, మేం గుడి వరకు వెళ్ళొస్తాం. ఈలోగా ఇంట్లో అంట్లన్నీ తోంపెట్టాయి. రా.
ఏంది నీ ఏవా పైసలు పైసలు తీయే.
అమ్మా వద్దు, కొట్టద్దు,
తాగుబోతులేనే. మా అయ్య తాగబోతే, మా తాత తాగబోతు, మా ముత్తాత తాగబోతే నువ్వెవతవే అడిగి నీకే?
కొట్టద్దు, నీకు దండం పెడతాను, నన్ను కొట్టద్దు. నీ చేతులు అడిపోను, నువ్వు బాగుపడతావా?
నోర్మై.
కట్టుకున్న పెళ్ళమని కూడా చూడకుండా రోజు ఇలా తాగి కొడుతున్నావే.
ఏంది నోటుకొచ్చినట్టు వాగుతున్నావు?
అయ్యో అయ్యో దేవుడా, ఈ అన్యాయాన్ని అడిగేటోళ్లే లేరా?
నోరు ఉయ్, నోరు ముయ్యే. ఏంది నువ్వు వాగేది?
నా పుట్టిన నుంచి వచ్చేటప్పుడు 35 కాసులు బంగారంతో వచ్చానే.
పైసలు ఇయ్యంతనా?
ఈడు రోజు ఒక్కొక్కటి అమ్మేసి తాగొచ్చిన సాబాతున్నాడే. నువ్వు అసలు మనిషివేనా? నన్ను కాపాడేటోళ్లే లేరా?
ఎందుకమ్మా నీ మొగుడు నిన్ను ఇలా కొడుతున్నాడు?
అమ్మా అమ్మా, రాత్రనక పగలనక ఏదో సచ్చినోడు తప్ప తాగొచ్చి నన్ను సావు బాతుండు తల్లి. గీడి మాయ మాటలు నమ్మి మా అమ్మ నాన్నలు నొప్పించి పట్టు సీరలతో నేను గీడింటికి వచ్చినా తల్లి. ఈ దినం నాకు మారో సీర కూడా లేకుండా చేసిండు.
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి.
సమజగాలే తల్లి.
తాగివచ్చి పెళ్ళాల్ని కొట్టే మొగుళ్ళను మార్చాలంటే తిరిగి కొట్టడం తప్పు కాదు సీతాలు.
తల్లి, కాడు దున్నపోతు లెక్కున్నాడు, కానీ ఆడదాన్ని నేను గెట్ల కొట్టగలను తల్లి.
ఆడద తలుచుకుంటే సాధించలేనిదేమైనా ఉందా? ఓర్పు వహించే భూమాత ఒక ఆడదే, అంతం చేసే భద్రకాళి ఒక ఆడదే.
ఏంది తల్లి సమజ్ కాకుండా మాట్లాడుతున్నావో? ఈ మొరటోని నేను ఎట్లా కొట్టగలను తల్లి?
ఏంది వాగేది నీ యవ్వ?
రక్తం! ఈ బద్మాష్ గాడు నా ముఖం పగలు కొట్టిండు. ఎంతైనా గిట్ల తాళి కట్టుడే కదా తల్లి.
నువ్వు తాళి కట్టించుకుంటేనే అతను భర్త, నువ్వు బిడ్డల్ని కంటేనే అతను తండ్రి, నువ్వు గడప దాటినంత వరకే అతనికి మర్యాద. ఇన్ని గౌరవాలను ఇచ్చేదాన్ని కొట్టేవాడు మగాడే కాదు.
ఏంది గట్ల ఉరిమి చూస్తున్నావు?
అమ్మా, అయ్యో నడుము విరగొట్టిండు తల్లి.
చూడు సీతాలు, అణుకుగా ఉండడం ఆడదానికి ఆభరణమే. కానీ అణిచివేయాలని చూస్తే తిరగబడక తప్పదు. నువ్వు తిరిగి కొట్టగలవు. నీ బలం నీకు తెలియదు. నేను చెప్తున్నాను కదా.
ఏంటే గట్ల భద్రకాళి లెక్క చూస్తున్నావు?
ఏయ్ ఏందిరా, ఇన్ని దినాలు నువ్వు నన్ను కొట్టినావు కదా, ఇప్పుడు నేను నిన్ను కొడతారా?
అయ్యో వదిలే, అయ్యో అబ్బా, ఇంకెప్పుడు కొట్టనే, నన్ను వదిలిపెట్టే, గట్ల కొట్టకే.
నొప్పిగా ఉందా? మస్తుగా నొప్పిగానే ఉంటదిరా. నన్ను కొట్టినప్పుడు నాకు ఎంత బాధ అయిందో నీకు తెలియదు కదా, ఇప్పుడు తెలుస్తుందిరా నీకు.
అయ్యో అయ్యో, నేను కొట్టనే. ఇక
అమ్మా, అమ్మా, నేను పార్వతినొచ్చాను.
ఉండమ్మా, వస్తున్నాను.
అమ్మా శాంభవి దుర్గమాతవి, ఈ దుర్గతి నీకేలా? కలియుగ కాళిక ఆకలి తాళక ఈ యాచన నీలీలా.
పెట్టమ్మా.
ఆ పరమేశుని ఆది భిక్షకు దాతవు నీవేనమ్మా. శివునికి సగమై శిష్టుల జగమై వెలసితివే జగదంబా.
Good morning Hanumantharao.
Good morning అయ్యా.
ఏంటి ఇన్ని కాయగూరలు? మీ ఇంట్లో ఏదైనా విశేషమా?
ఇవాళేమిటి, రోజు మా ఇంట్లో విశేషమే.
అవునయ్యా, అదృష్టవంతుడివి, బాధ్యతలు లేవు, ఇద్దరు కూతుళ్ళకి పెళ్లి చేసావు.
అవునవును, వాళ్ళ పెళ్ళిళ్ళు నా చావుకు వచ్చాయి.
ఏ అల్లుళ్ళు సరిగ్గా చూసుకోవడం లేదా?
నేనే వాళ్ళని సరిగ్గా చూసుకోవాలి.
అదేంటి?
ఏంటంటే ఏం చెప్పను, నా కూతుళ్ళు ఇద్దరు లవ్ చేసాం నాన్నగారు పెళ్లి చేసుకుంటామంటే లవ్ మ్యారేజ్ అంటే కట్నం ఉండదని సరే అన్నాను. తీరా పెళ్ళి అయ్యాక మా అల్లుడు సన్నాసులు ఇద్దరు కలిసి మాకు మార్కెట్లో ఓ రేటు ఉంది, దాన్నే కట్నం అంటారు, అది ఇస్తావా చస్తావా అని నా పీకుల మీద కూర్చున్నారు. అది ఇస్తే కానీ కదలమని ఇంట్లో తిష్ట వేశారు. వాళ్ళు పోషించలేక చేస్తున్నాను. నీకేం తెలుసాయా? గుడ్ మార్నింగ్ అంటే good morning, very bad morning. అదేటల్లుడు నీళ్లు ఊదుగు తాగుతున్నావు?
ఇది నీళ్ళు కావు బోర్నవిటా.
మరి చెంబుడు బోర్నవిటా తాగుతున్నావా?
దీనికి ఎంత షాక్ తిన్నావు? ఒకసారి నీ పెద్దలను చూడు.
గ్లాస్ తోటే కదా తాగుతున్నాడు.
ఆ తాగుతున్న గ్లాస్తోనే కింద బిందుందా?
అవుంది,
దాని నిండా హార్లిక్స్ ఉంది, దాంట్లో ముంచుకొని తాగుతున్నాడు.
బిందెడు హార్లిక్సా?
ఎవరు తల్లి నువ్వు?
పరమశివం గారి అమ్మాయిని. అమ్మవారి గుడిలో పాడుతూ ఉంటాను, ఉత్సవాల్లో ఆడుతూ ఉంటాను.
నీకేం కావాలి?
నీకేం కావాలి?
బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టవా?
నేనొచ్చిందే అందుకు. ఊర్ని కాపాడిన నీకు చక్కెర పొంగలి చేసి తీసుకొచ్చాను. టంటడాయ్. అవును, నువ్వు చక్కెర పొంగలి తినొచ్చు కదా?
ఎందుకమ్మా అలా అడిగావు?
అది ఈ మధ్య ఎవరిని చూసినా షుగరు బీపీ ఉన్నాయంటున్నారు, అందుకే అడిగాను. నీకు అలాంటివే లేవు కదా?
అందరు జబ్బులు నయం చేసే నన్నేలా అడుగుతున్నావా? పెట్టు తల్లి. చాలు. నీ పేరేంటి తల్లి?
భవానీ.
నీ మంచి మనసు చూస్తుంటే మీ అమ్మ ఇంకెంత మంచిదో అనిపిస్తుంది. ఎందుకు తల్లి ఏడుస్తున్నావు?
అది నేను పుట్టినప్పటి నుంచి మా అమ్మని చూడలేదు. నిన్ను చూస్తుంటే మా అమ్మ గుర్తొస్తుంది. నిన్ను నోరారా అమ్మా అని పిలవచ్చమ్మా?
ఎంతోమంది నన్ను అలాగే పిలుస్తారు. పిలువు తల్లి.
అమ్మా, అమ్మా, అమ్మా.
ఏడవకు, నేనున్నాను కదా.
చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః.
ఏంటిది? ఏమైంది వీరభద్రం?
ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండమంతా వ్యాపించే గాలి కూడా నేనుచ్చరించే మంత్రానికి కట్టుబడుతుంది. కానీ ఈవేళ ఏదో ఓ శక్తి దాన్ని అడ్డుకుంటుంది.
ఏం చేయాలో చెప్పు, వెంటనే ఏర్పాటు చేస్తాను.
ఓం చండాసురాయ నమః. కారణం కనిపెట్టడానికి ఆ చండాసురుడు ఒక కన్నెపిల్లని బలి కోరుతున్నాడు. ఆ చండాసురుడి కోరిక నెరవేర్చు, అప్పుడే చండాసురుడు నీ కోరిక నెరవేరుస్తాడు. వెంటనే కన్నె బలికి ఏర్పాటు చేయి.
అయ్యయ్యో, నా బిడ్డ ఎంత అన్యాయం జరిగిపోయినాద్రో. నా బిడ్డని ఎవరో చంపేస్తారా దేవుడా.
ఈ మర్డర్ ఎలా జరిగిందో మీకు ఎవరికైనా తెలుసా?
నేనేం చేసినా దేవుడా.
చెప్పండి, ఎవరి మీద అనుమానం ఉందా?
అయ్యో నా బిడ్డ.
అంటే ఎవరికి తెలీదా?
ఓయ్, ఎస్పీ గారు అడుగుతున్నారుగా, తెలిస్తే చెప్పండి.
నాకు తెలుసు సార్, నేను చెప్తాను.
ఎవరో చెప్పమ్మా.
భానుమూర్తి గారు నిన్న రాత్రి ఈ అమ్మాయిని జీప్లో ఎక్కించుకెళ్లారు, నేను చూశాను.
అయ్యా ఆపండి అయ్యా, బండి ఆపండి అయ్యా, నన్ను కాపాడండి అయ్యా, దయచేసి నన్ను కాపాడండి.
ఎవరమ్మా నువ్వు? ఏమైంది?
ఈ రౌడీ వెధవల నుంచి నన్ను కాపాడండి అయ్యా, నాకు చాలా భయంగా ఉందయ్యా, కాపాడండి.
అయ్యో పాప. రే వెళ్ళిపోండ్రా.
సమయానికి దేవుళ్ళ వచ్చి నన్ను రక్షించారయ్యా.
దేవుడు కాదమ్మా, నేను పూజ చేసే చండాసురుడే నేను ఇక్కడికి పంపించాడు. అది సరే, నువ్వే ఊరు వెళ్ళాలి?
పై ఊరికి వెళ్ళాలి.
పంపిస్తాను, ఎక్కు.
చాలా thanks అయ్యా.
ఇది కోర్టు కోర్టు చెప్తావా?
ఈ భానుమూర్తి చేతికే బేడీలు వేయించానని సంతోషపడుతున్నావు కదూ. నేను బయటికి రావడానికి ఎంతో టైం పట్టదు, కానీ నేను బయటికి వస్తే నీకు బ్యాడ్ టైం మొదలైనట్టే.
బా, అర్జెంటుగా వస్తుంది. హలో, ఎవరు లోపల?
నేను గోలీ స్పీకింగ్, మీరెవరు?
బాత్రూంలో ఉండి ఫోన్లో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు రా, తలుపు తీరా. అబ్బో,
మరి నువ్వెందుకు హలో హలో అని తలుపు కొడుతున్నావు?
బాత్రూమ్ తలుపు ఎందుకు తడతారా? టిఫిన్ తింటారుగా.
నువ్వు చేసినా చేయొచ్చు,
మర్యాద లేకుండా మాట్లాడుతున్నావేంట్రా? ఈ ఇంటికి పెద్దలు నేను, ఏ విషయంలోనైనా మొదటి ప్రయారిటీ నాకే ఉండాలి. మర్యాదగా బయటికి రారా. రా
మ్యాటర్ బయటకు వస్తే నేను బయటకు వస్తాను.
రే, మర్యాదగా బయటికి రారా, లేకపోతే డోర్ దగ్గరే కూర్చుంటా. నువ్వు ఎప్పటికీ బయటికి రాలేక వాసన గిలగిలా కొట్టుకుంటూ చచ్చిపోతావురా.
ఇదిగో అంత పని చేయకు, నేనే బయటకు వస్తాను ఉండు.
తీయరా.
ఏ ఎందుకు లేబర్లు అరుస్తావు?
నేను లేబరా? మీ అమ్మ లేబరు, మీ నాన్న లేబరు, మీ తాత లేబరు, టోటల్గా మీ కుటుంబమే లేబర్రా. తప్పుకో, మాది రాయల్ ఫ్యామిలీ.
నీది రాయల్ ఫ్యామిలీ చెప్తా. <laughs>
అమ్మయ్యా, అయ్యయ్యో, వాటర్ రావడం లేదే. ఎడారిలో వాటర్ ప్రాబ్లం వచ్చినా పర్వాలేదు, ఇక్కడ వాటర్ రాకపోతే చాలా కష్టమవుతుంది. అయ్యో,
ఏమండి, ఇందాక కాపడానికి నీళ్ళు అడిగారుగా, ఇందులో పోసాను. జాగ్రత్త, చేతులు అవి పెట్టకండి, కాలుతుంది. బాగా సలసలా మరుగున్నాయి.
అబ్బా, అమ్మా, అయ్యో, మలమల కాలిపోతుంది. అబ్బా, ఏమిటే అది?
నెయ్యి గిన్నండి.
ఎందుకే పెట్టావు?
బాగా కాలుతుందన్నారుగా, నెయ్యి కరుగుద్దేమోనని.
వెనకటికెవరో కాలిందని ఏడుస్తుంటే ఇంకొకడు సిగరెట్ వెలిగించుకున్నాడట. అలా ఉందే నీ పని, నీ అబ్బా. అయ్యో!
రేయ్ జీవా, మఫ్టీలో వచ్చి ఇక్కడ నటిస్తున్నావా? రేయ్, నా మాటకి ఎదురులేని ఊళ్ళో నాకే సంకెళ్ళు వేసి అందరూ చూస్తుండగా నన్ను తీసుకెళ్తావు కదూ?
సార్, ఆ ఎస్పీ అరెస్ట్ వారెంట్ ఇచ్చాడు సార్.
ఇస్తే పెద్ద హీరోలా ఫీల్ అయిపోయి నన్నే అరెస్ట్ చేస్తావా? చెప్పరా.
ఆ డాన్సర్ భవానీ మీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడం వల్లే కేసు ఇంత స్ట్రాంగ్ అయింది సార్.
ఏంట్రా కేసు గీసు అంటావు? ఈ భానుమూర్తిని అరెస్ట్ చేయగలిగిన నువ్వు ఆ తైతకలాడే అమ్మాయిని ఏమీ చెయ్యలేవా?
తనకి ఈ టైంలో ఏదైనా జరిగిందంటే అది మీకే ప్రమాదం సార్.
రే, నా కోపం వస్తే నీకు ప్రమాదం రా, పర్వాలేదా? దాన్ని కేసు కోసం వదిలేసావా లేక దాంతో కనెక్షన్ ఉందా?
సార్ అదేం లేదు, దాన్ని శిక్షించే బాధ్యత నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను.
చెప్పొద్దు, చెయ్యి. చేసిన తర్వాత నన్ను కలు.